ఈరోజు మెడికల్ టెస్ట్ కోసం అని చెప్పేసి అందరం కూడా రైల్వే హాస్పిటల్కి వచ్చాము. అదేంటి, రైల్వేస్లో జాబ్ వచ్చిన తర్వాత కూడా మెడికల్ టెస్ట్ చేస్తారంటే, అవును, రైల్వేస్లో జాబ్ వచ్చిన తర్వాత కూడా సర్వీస్లో ఉన్నప్పుడు ప్రతి 3 సంవత్సరాలకు ఒకసారి మెడికల్ టెస్ట్ చేస్తారు. అలానే ప్రతి 6 నెలలకు ఒకసారి మెడికల్ చెకప్ కూడా చేస్తారు. HIMS అని చెప్పేసి రైల్వేస్ మెడికల్ యాప్ అయితే ఒకటి ఉంటుంది. దీని ద్వారా మనం డాక్టర్ని కన్సల్ట్ అవ్వచ్చు. ఇంకా మెడికల్కి సంబంధించి ఏ ప్రాబ్లం అయినా సరే ఈ యాప్ ద్వారా అవుతుంది. ఈ స్కానర్ మీద స్కాన్ చేసినప్పుడు మన CRN number అనేది జనరేట్ అవుతుంది. దీని తర్వాత మనం ఫామ్స్ ఫిల్ చేసినప్పుడు మన మెడికల్ టెస్ట్ ప్రాసెస్ అనేది స్టార్ట్ అవుతుంది. ఎర్లీ మార్నింగ్ 8 కల్లా ఎంప్టీ స్టమక్తో రమ్మన్నారు. రిక్రూట్మెంట్ టైంలో ఎన్ని టెస్ట్లు అయితే జరిగినాయో ఈ PMEలో కూడా అన్ని టెస్ట్లు అయితే చేస్తారు. కొంచెం టెన్షన్గానే ఉంది. ఫస్ట్ టెస్ట్ అయితే మనకి క్లినికల్ ల్యాబొరేటరీ దగ్గర యూరిన్ శాంపిల్స్ అయితే ఇవ్వమన్నారు. యూరిన్ శాంపిల్స్ ఇచ్చేసి మీరు బ్రేక్ఫాస్ట్ చేసి వెయిట్ చేయమన్నారు. హాస్పిటల్లోని మనకి రైల్వేస్ క్యాంటీన్ అయితే ఉంది. ఈ క్యాంటీన్ దగ్గరకు వచ్చేసాం బ్రేక్ఫాస్ట్ చేయడానికి. ఇడ్లీ సైజ్ చూడండి, మనకి XXL సైజులో ఉంది. ఇడ్లీ 2 వడ కంప్లీట్ అయిపోయింది. బ్రేక్ఫాస్ట్ టేస్టీగానే ఉంది. ఇంకా వెయిట్ చేస్తున్నాం మిగిలిన టెస్టుల కోసం. మెడికల్ ఎగ్జామినేషన్ రూమ్ దగ్గర వన్ బై వన్ ఈ మెడికల్ ఎగ్జామినేషన్ రూమ్ లోపలికి తీసుకెళ్ళేసి మిగిలిన టెస్టులన్నీ కూడా కంప్లీట్ చేస్తున్నారు. ఇప్పుడు మన వంతు ఏమేమి టెస్టులు చేశారో మీకు చెప్తాను. RPF అనేది మనకి B1 medical standards కావాలి. ఈ B1 medical standards కనుక మనం సర్వీస్లో ఉన్నప్పుడు ఏదైనా మేజర్ ప్రాబ్లం వల్ల కోల్పోయినట్లయితే మనకి వేరే డిపార్ట్మెంట్లోకి జాబ్ ఇవ్వడం అనేది జరుగుతుంది. ఆ మెడికల్ టెస్ట్ అయితే కంప్లీట్ అయిపోయింది. మెడికల్ ఫిట్ అనమాట మనం. ఆ తర్వాత ఏమేమి టెస్టులు చేశారంటే మనకి urine test, blood test, ECG, ఇంకా ఎక్స్రే, ఆ తర్వాత హైడ్రోసెల్, ఇంకా లాంగ్ విజన్, డిస్టెన్స్ విజన్, ఇంకా హీరింగ్, ఈ విధంగా అన్ని టెస్టులు మనకి రిక్రూట్మెంట్లో ఏం టెస్టులు అయితే జరిగినాయి అన్ని టెస్టులు కూడా కంప్లీట్ అయిపోయినాయి. అందరం కూడా ఫిట్గా ఉన్నాం. ఈ విధంగా రైల్వేస్లో జాబ్ వచ్చిన తర్వాత కూడా ప్రతి 3 సంవత్సరాలకు ఒకసారి మెడికల్ ఎగ్జామినేషన్ జరుగుతుంది. అలానే మెడికల్ చెకప్ కూడా జరుగుతూనే ఉంటుంది.